హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పెన్షన్ గురించి తెలుసుకుందాం. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి దాదాపుగా రెండు నెలల నుంచి వితంతువులకు కానీ, అలాగే వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ ఇంకా పెన్షన్ అనేది ఇంకా అందలేదు. అయితే దీని గురించి మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నేను వీడియో చేయడానికి ఎంతో టైం పడుతుంది, మీరు సబ్స్క్రైబ్ చేయడానికి ఒక్క సెకండ్ చాలు. కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇకపోతే పెన్షన్ గురించి వస్తే మనకు రెండు నెలల నుంచి ఇంకా ప్రజలకు ఎవరికి కూడా అర్హులైనటువంటి వారికి పెన్షన్ ఇంకా రాలేదు. అయితే దీంట్లో చాలామంది పెన్షన్ ఎప్పుడెప్పుడు వస్తుంది అని చెప్పేసి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడొచ్చు. అయితే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు ప్రస్తుతము రెండు నెలల పెన్షన్ అయితే ఎనిమిది వేల రూపాయలు రావాలి. అయితే అందరూ ఎనిమిది వేల రూపాయలే వస్తాయా లేకపోతే పాత రెండు వేల రూపాయలతోనే సరిపెట్టుకుంటారా అనేటువంటి సందేహంలో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆయన చెప్తున్నటువంటి మాటల్లో రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది, కాబట్టి నిధులు సరిపోవటం లేదు వంటి అంశాలను చర్చనీయాంశంగా మనము తీసుకోవచ్చు. అయితే ప్రస్తుతము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వృద్ధులు, వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వరు అనేటువంటి మాట స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అనంటే అక్కడ బడ్జెట్ లేదు. సో బడ్జెట్ లేనటువంటి సందర్భంలో మనకు రెండు నెలల పెన్షన్ అనేది రావాలి. నాలుగు వేలు నాలుగు వేల చొప్పున చూసుకుంటే ఎనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా రావాలి. ఎనిమిది వేల రూపాయలు అని అంటే సగం బడ్జెట్ దీనికే సరిపోతుంది. సో కాబట్టి ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వలేదు. ఎందుకంటే ఇంకా రైతు బంధు కూడా వెయ్యలేదు. రైతు బంధు కోసం కూడా రైతన్నలు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భము కనిపిస్తుంది. దీనిని బట్టి చూస్తే రెండు నెలల పెన్షను ఈ నెల పదవ తారీఖు లోపు, పది నుంచి పదిహేనవ తారీఖు లోపు ఇచ్చేటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. అయితే దీంట్లో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పెన్షన్ నాలుగు వేలు రాదు, రెండు వేల రూపాయలు మాత్రమే వస్తుంది ప్రస్తుతానికి. అయితే మనము ఎందుకు ఈ రెండు వేల రూపాయలు ఇస్తారు, నాలుగు వేలు అని చెప్పి రెండు వేలు ఎందుకు ఇస్తారు అని అంటే రైతు బంధు కూడా పదిహేను వేలు అని చెప్పారు. కానీ ఐదు వేలతోనే వీళ్ళు సరి సరిపెట్టుకుంటున్నటువంటి విషయము మనం చూడాల్సిందే. పాత పద్ధతిలోనే అదే తొలి సీఎం ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతు బంధు ఇచ్చారో ఇప్పుడు కూడా అదే విధంగా రైతు బంధు ఇస్తామని చెప్పేసి వీరు ఆల్రెడీ స్వయాన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి దీనిని బట్టి చూసుకుంటే వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ అనేది ప్రస్తుతానికి రెండు వేల రూపాయలు ఇస్తారు. అయితే రెండు నెలలు కలిపి నాలుగు వేల రూపాయలు ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది తప్ప మాకు ఉన్నటువంటి సమాచారం వరకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు, లేదా ఆ నాలుగు వేలు తప్పించి రెండు వేల రూపాయల పెన్షన్, ఒక నెల పెన్షన్ మాత్రమే ఇచ్చేటువంటి సందర్భం అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నటువంటి సందర్భం.